ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 11 ప్రభు దినం. నేటి మన ధ్యానలేఖనం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయము 9వ వచనం. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా. ఆయన ధనవంతుడయుండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. వ్యాఖ్యానాంశం పూర్తిగా అర్థం కాకపోయినప్పటికీ ఆనందించుచున్నాము. వ్యాఖ్యానాంశం పూర్తిగా అర్థం కాకపోయినప్పటికీ ఆనందించుచున్నాం. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను మనం ఎరిగి ఉన్నాం. అయితే దాని లోతు ఎంతో మనం గ్రహించింది చాలా తక్కువని మనం ఒప్పుకొని తీరాలి. ఒక తల్లిదండ్రులు చిన్న బిడ్డను పిలిచి వానితో యేసు నీ నిమిత్తము సిలువలో మరణించాడు అని చెప్పారు. ఆ తల్లిదండ్రులు ఆ చిన్న బిడ్డతో చెప్పిన మాటలు అతడు విని తాను చేసిన తప్పులేమిటో, తాను ఎంత చెడ్డవాడో గ్రహించాడు. కాబట్టి అతడు చిన్న మాటలతో, యేసు ప్రభువా, నా పాపాలు క్షమించి నన్ను రక్షించు అని అడిగాడు. అయితే ఆ చిన్న బిడ్డకు మరణం గురించి ఏమీ స్పష్టంగా తెలియదు. శిలువ శ్రమలోని వేదన ఎంత కఠినమైనదో అతనికి తెలియదు. అందుకే కలువరి శిలువ పైన క్రీస్తు యొక్క మరణము ద్వారా ఆయన ఎంత విస్తారమైన గొప్ప ప్రేమ చూపించాడో ఆ బిడ్డకు నిజంగా అర్థం కాలేదు. క్రీస్తు శిలువ మరణము తండ్రి అయిన దేవునికి ఎంత విలువైనదో అతడు అర్థం చేసుకోలేకపోయాడు. పరిపక్వత లేని అతని చిన్నతనం వలన అతడు తెలుసుకోలేనిది, గ్రహించలేనిది చాలా ఉన్నది. అతడు అక్షరాలను చదవటం, రాయటం కూడా మొదలు పెట్టక మునుపే యేసు నన్ను ప్రేమిస్తున్నాడని బైబిల్ నాకు చెప్పుచున్నది గనక ఈ విషయం నాకు తెలుసు అని పాటలు పాడటం ప్రారంభించాడు. అతడు ఇవన్నీ గ్రహించనప్పటికీ అతడు రక్షించబడి, భద్రపరచబడి క్రీస్తునందు ధనవంతుడిగా ఉన్నాడు. సమయం గడిచే కొద్దీ, అతడు వయసులో ఎదిగే కొద్దీ అతడు అమూల్యమైన ఈ సత్యాలలో ప్రవేశించి వాటిని గ్రహించి వాటిలో ఎంతో ఎక్కువగా ఆనందించాడు. యేసు ఈ లోకములో ఎంతో పేదవాడుగా జీవించాడని సువార్త గ్రంథాల్లో పదే పదే మనం చూస్తూ ఉంటాం. ఆయన ప్రజలకు మేలు చేస్తూ అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు ఒక ప్రాంతము నుంచి వేరొక ప్రాంతానికి వెళుతున్నప్పుడు తనతో పాటు అదనంగా మరొక జత బట్టలను కూడా ఆయన ఎన్నడూ తీసుకెళ్లలేదు. ఒకసారి ఆయన నాకు ఒక దేనారం చూపించండని అడగవలసిన స్థితిలో ఉన్నాడు. మరొక సందర్భంలో పేతురుతో చేప నోట్లో ఉన్న షెకెలుతో నాకు నీకు పన్ను చెల్లించు అని చెప్పాడు. ఆయన తన కృపా మహదైశ్వర్యమును బట్టి ఇప్పటికే మనకు అనుగ్రహించిన ఐశ్వర్యము గురించి మనం గ్రహించకుండానే ప్రతిరోజు మన ఎడల ఆయన చూపిస్తున్న ప్రేమతో కూడిన శ్రద్ధను అనుభవిస్తున్నాం.
మనం ప్రభు అయిన యేసుతో మహిమలో చేరి ఉన్నప్పుడు, ఆయనే పరలోకంలోనూ భూమి మీదను కేంద్రంగా ఉన్నప్పుడు, ఆయన మన కోసం తీసుకొచ్చిన ఐశ్వర్యమును బట్టి ఆయనను ప్రస్తుతిస్తాం. తద్వారా వాటిని సంపూర్ణంగా గ్రహించి వాటి యందు ఆనందిస్తాం. అప్పుడు ఎటువంటి తలంపులు మన హృదయాలను ఆనందింపచేస్తాయో కదా. ఆయన చెవులకు హృదయానికి ఎలాంటి ఆరాధన ఎక్కువ వెళుతుందో కదా. సహోదరుడు యూజీన్.పి.వెడ్డర్ జూనియర్. శుభములతో వందనాలు.